Hello friends, Tirupati vlog అయితే part-two చూపిస్తున్నాను. సో ఇంకా ఇక్కడ అయితే ఫైనల్గా స్టెప్స్ అన్నీ ఎక్కేసిన తర్వాత ఇక్కడి నుంచి రూమ్కి అయితే వెళ్తున్నాము. అక్కడ కర్పూరం అది వెలిగించేసి రూమ్కి అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఇక్కడి నుంచి రూమ్కి వెళ్ళడానికి ఇంకా లగేజ్ బ్యాగ్స్ అవి తీసుకుని కాస్తంత టైం పడుతుంది కదా. ఒక అప్పటికి ఇంకా రూమ్కి వెళ్ళేసరికి ఒక వన్ అవర్ అయినా సరే టైం పట్టేస్తుంది అనమాట డెఫినెట్గా ఎవరికైనా సరే. సో ఇంకా ఆ వీడియో అయితే కంటిన్యూ చేస్తున్నాను. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
Audio Jungle.
ఇంకా రూమ్కి అయితే చేరుకున్నామన్నమాట. రూమ్కి వెళ్ళిన తర్వాత చకచక లగేజ్ బ్యాగ్స్ అవి లోపల పెట్టేసి మళ్ళీ ఈ వీళ్ళకి అంటే మా హస్బెండ్ మా చింటూకి అయితే గుండు చేయించాలి. తర్వాత నేను నిత్య వచ్చి మూడు గుప్పిళ్ళు తల అనేది జుట్టు అనేది ఇవ్వాలన్నమాట. సో దానికోసమని వెళ్తున్నాము. ఇంకా లేట్ చేస్తే మళ్ళీ మాకు ఈవినింగ్ టైంలోనే ఫైవ్ ఓ క్లాక్ ఆ టైం సిక్స్కి అనమాట దర్శనం టైం వచ్చింది. సో సిక్స్కి దర్శనానికి వెళ్ళాలి కాబట్టి దానికంటే ముందే ఇంకా మిగిలిన పనులన్నీ పూర్తి చేసుకోవాలి కదా. ఇంకా మేము వెళ్ళిన తర్వాత అప్పటికి ఇంకా ఏమీ తినలేదు. సో ఫస్ట్ అయితే భోజనం చేయడానికి అయితే వెళ్తున్నాము. భోజనం చేసిన తర్వాత మా చింటూ అలాగే హస్బెండ్ ఇద్దరు కూడా గుండు అనేది చేయించుకుంటారు. తర్వాత మేమైతే గుప్పిళ్ళు ఇవ్వాలన్నమాట. గుప్పిళ్ళు అనేది మొక్కుంది మా ఇద్దరికీను. సో ఇంకా మేమైతే గుప్పిళ్ళు ఇవ్వాలి. దానికోసమని ఫస్ట్ అయితే ఇంకా మా రూమ్ నుంచి అయితే వెళ్తున్నాం బయటికి. ఇక్కడ లిఫ్ట్ అయితే ఉంది. మాకైతే బాగా పైన రూమ్ అనేది వచ్చిందనమాట. అంటే ఫోర్త్ ఫ్లోర్లో వచ్చింది. ఆ రూమ్కి అయితే వెళ్ళడానికి రావడానికి ఇంకా లిఫ్ట్ ఉంది కాబట్టి లిఫ్ట్ పైన వెళ్ళొస్తున్నాము. సో ఇంకా ఇక్కడైతే మా దగ్గర ఉన్న ఒకే ఒక వాటర్ బాటిల్ అనమాట. అక్కడ అసలు వాటర్ బాటిల్స్ ఏమీ అలో చేయనివ్వట్లేదు స్టెప్స్ ఎక్కేటప్పుడు. ఇది ఒకటి మాత్రం మేము బ్యాగ్లో సైడ్ని పెట్టేసాము. అది వాళ్ళు చూడలేదు చెకింగ్ చేసేటప్పుడు. పసుపు కుంకుమలు అవి బొట్లు పెట్టుకుంటూ వెళ్ళాం కదా, పసుపు కలుపుకోవడం కోసమని ఒక బాటిల్లో వాటర్ అనేది పట్టేసి పక్కన బ్యాగ్లో పెట్టామన్నమాట. అది వాళ్ళు చూడక బాటిల్ ఒకటి మా దగ్గర ఉంది. సో అది ఇంకా వాటర్ అనేది తాగడానికి బాగోదు కదా వాటర్, ఇంకా పసుపు కుంకుమలు అవి బాటిల్ నిండా అంటుకుపోయాయి. ఇంకా దానికోసం అవి తాగకుండా మేము పసుపు కుంకుమలకి యూజ్ చేసి అక్కడ ఒక గ్లాస్ బాటిల్ అనేది తీసుకున్నాం అనమాట. గ్లాస్ బాటిల్ని అయితే ఇక్కడికి తీసుకురాకుండా రూమ్లోనే పెట్టేసి మా దగ్గర ఉన్న పసుపు కుంకుమలు కలపడానికి యూజ్ చేసిన బాటిల్ని నీట్గా కడిగేసాము. కడిగేసి తర్వాత అది వాటర్ అనేది దగ్గర పెట్టుకుని ఇంకా భోజనం చేసేసి పిల్లలకి అంటే మా హస్బెండ్ అలాగే చింటూ కూడా ఇద్దరు గుండు చేయించేసుకున్నారు. తర్వాత వచ్చి నిత్య నేను కత్తెరలు అయితే ఇచ్చేసాము. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో క్లిప్ అయితే ఆ రోజు భోజనం చేసి మళ్ళీ వీళ్ళు తలలు ఇచ్చేసిన తర్వాత రూమ్కి వచ్చి తల స్నానాలు చేసి మళ్ళీ ఫ్రెష్ అయ్యి అప్పుడు దర్శనానికి వెళ్ళి వచ్చిన తర్వాత రోజు ఆ రోజు నైట్ పడుకుని నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ వెనక్కి రిటర్న్ అవుతున్న వీడియో క్లిప్ అనమాట ఇది. సో అప్పటి వరకు ఇంకా మొబైల్ అనేది తీయలేదు. అక్కడ భోజనం చేసేటప్పుడు మాత్రమే మొబైల్ అనేది తీసి కొంచెం చూపించాను. ఇంకా అసలు వీడియో తీయాలి అన్న ఆలోచన కూడా లేదనమాట నాకు. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ రూమ్ ఖాళీ చేసేటప్పుడు వీడియో అనేది తీసాను. ఎంత త్వరగా వీళ్ళకి తలలు ఇవ్వడం, మేము కత్తెరలు ఇవ్వడం, స్నానం చేసేసి వెంటనే మళ్ళీ దర్శనానికి వెళ్ళాలి అన్న తొందర, కానీ వీడియో తీయాలని అసలు ఆలోచన అనేది లేదనమాట. నిజంగా అంత తొందరగా ఉన్నాము. సో ఇంకా చింటూ అయితే మాత్రం చాలా గొడవ చేశాడు, ఇప్పుడెక్కడికి వెళ్తా దర్శనానికని. సో వరి మనం వచ్చిందే దర్శనం కోసం రా, ఇప్పుడు వెళ్తే వెళ్ళకపోతే ఎలా అని చెప్తే ఇప్పుడు అసలు ఎక్కడికి వెళ్ళేదే లేదు, అందరం పడుకోవడం, ఇప్పుడు రేపు వెళ్దాం దర్శనానికి అని కూర్చున్నాడు అనమాట. సో వాడికి తెలియదు కదా ఇవన్నీ ఉంటాయనుకోలేదు పాపం. ఒక్కరోజే అన్నీ తిరగడం కదా, కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, ఇంకెక్కడికి వెళ్ళొద్దని కూర్చున్నాడు. నిజంగా చాలా గొడవ చేశాడు. అసలు ఆ వీడియో క్లిప్స్ అసలు తీయలేదనమాట. వీడియోస్ కానీ ఉంటే బాగుండు అనిపించింది, అంత మాట్లాడాడు వాడైతే. ఇంకా ఎలా అయితే దర్శనానికి వెళ్ళి వచ్చేసామో, ఇంటికి వచ్చేటప్పుడే ఇంకా దర్శనానికి వెళ్ళి వస్తూ ఉన్నప్పుడే ఇంకా పిల్లలు కూడా పూర్తిగా అలసిపోయినట్టు అయిపోయారు. దర్శనం కూడా మేము నడిచి వెళ్ళాం కాబట్టి చాలా తొందరగా వెంకటేశ్వర స్వామి దయతో త్రీ అవర్స్లోనే దర్శనం అనేది అయిపోయింది. చక్కగా దర్శనం చేసేసుకున్నాము. ఇంక అప్పటికే చాలా మార్నింగ్ నుంచి ముందు రోజు నుంచి కూడా బాగా అలసిపోయి ఉన్నాం కాబట్టి వెంటనే రూమ్కి వెళ్ళి నిద్రపోవాలనిపించింది. ఇంకా భోజనానికి అయితే వెళ్ళలేదు, కానీ వస్తూ వస్తూ అక్కడే టిఫిన్ తీసుకుని రూమ్కి వచ్చేసి టిఫిన్ చేసేసి వెంటనే నిద్రపోయామన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ సెవెన్ అయ్యే వరకు అసలు మెలకువ రాలేదు. సో మార్నింగ్ సెవెన్ అయిన తర్వాత ఇంకా చకచక అందరం లేచి మళ్ళీ ఫ్రెష్ అయిపోయి ఇంకా కొండ దిగి కిందకైతే వెళ్ళాలి కదా, అంటే thirumala నుంచి thirupathiki వెళ్ళడం కోసం అయితే రెడీ అయిపోయాము. ఇంకా పిల్లలు కూడా ఫుల్గా నిద్రపోయారు కాబట్టి అందరం కూడా బాగానే ఉన్నామన్నమాట. ఇంకా ఇక్కడ మేము బయలుదేరే టైం వచ్చి నైన్ థర్టీ ఆ టైం అయిపోతుంది. ఇంకా పైన టిఫిన్ చేసి వెళ్దామా అనుకున్నాము. కాకపోతే కిందకి దిగేటప్పుడు చాలా అంటే చాలా వికారంగా వామిటింగ్ సెన్సేషన్ ఉన్న వాళ్ళకైతే చాలా ఇబ్బంది పడిపోతారు. నా నిత్యకి నాకు బాగా ఎక్కువగా ఉందన్నమాట. మా ఇద్దరికి ఎక్కువగా ఉన్నా సరే లాస్ట్ టైం వెళ్ళేటప్పుడు మా హస్బెండ్కి కొంచెం వామిటింగ్ సెన్సేషన్ లాగా అనిపించిందంట, అప్పుడు చెప్పారు. అనిపించడమే కాదు, నిత్యకి మా హస్బెండ్కి కూడా కొంచెం హెడేక్ వచ్చేసింది. చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారు. ఇంకా మా వారైతే రూమ్కి బాయ్ చెప్పేస్తున్నారనమాట. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఎంత కష్టపడి వెళ్ళినా సరే మనకి ఎంత కాళ్ళు నొప్పులు వచ్చాయి, ఎంత నీరసం వచ్చింది, అవన్నీ కూడా నిజంగా మర్చిపోయాము. వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఆయన కోసమే కదా ఇంత కష్టపడి ఇంత ఇబ్బంది పడినా సరే దర్శనానికి వెళ్తున్నాము. సో నిజంగా చాలా అందంగా ఎక్కువ టైం కూడా చూసామన్నమాట దేవుణ్ణి.
ఇంకా అంతసేపు అలా చూస్తూ దర్శనం చేసుకుంటే ఇది చాలు కదా మనకు అనిపించింది. ఇందుకే కదా ఇంత దూరం వచ్చాం, ఇంకా ఇంతకంటే ఏం కావాలనిపించింది. సో చాలా అంటే చాలా బాగా దర్శనం జరిగింది. అందుకే చాలా హ్యాపీగా మళ్ళీ వెనక్కి అయితే రిటర్న్ తిరుగుతున్నాం అనమాట. సో ఇంకా లిఫ్ట్ ఎక్కేసి కిందకైతే వచ్చేస్తున్నాము. ఇక్కడ పైన ఏంటి అంటే మేము ఇంకా వాటర్ బాటిల్ ఒకటి మాకు మాతో పాటుగా తీసుకువెళ్ళాము. అక్కడ టిఫిన్ అది ఏమీ చేయలేదన్నమాట. ఇంకా అంటే వామిటింగ్ ఏమైనా అవుతుందేమో అని భయమేసి నైన్ థర్టీ ఆ టైంకి మేము పైన కొండపైన ఎక్కి టెన్ థర్టీ ఆ టైంకి అలా కిందకి దిగామన్నమాట. సో ఇంకా ఎక్కడం కూడా లాస్ట్ టైం బస్ ఎక్కాము. బస్ ఎక్కితే నిజంగా అందరికీ కూడా చాలా వికారంగా కడుపులో తిప్పుతున్నట్టుగా అనిపించింది. సో అక్కడికి ఇప్పుడు వెళ్ళే వెళ్ళేదైతే మేము జీప్ కోసం అయితే వెళ్తున్నాం అనమాట. ప్రస్తుతానికి రూమ్లోనే ఉన్నాము. రూమ్లో అంటే రూమ్ నుంచి కిందకి వచ్చేసామన్నమాట. ఇక్కడ లాక్ అది కూడా వీళ్ళకి ఇచ్చేస్తే మేము ఆల్రెడీ అంటే ఫ్రెండ్ ద్వారాగా తీసుకుని రూమ్ అనేది వెళ్ళాం కాబట్టి వాళ్ళకి ఆల్రెడీ రూమ్ అనేది ఫ్రీ అనమాట. అందుకే ఫస్ట్ మేము వెళ్ళినప్పుడే స్టార్టింగ్లో మా చేత ఒక వన్ థౌజండ్ అనేది కట్టించుకున్నారు. ఆ థౌజండ్ రూపీస్ కూడా మళ్ళీ వెనక్కి రిటర్న్ వచ్చేసాయి అనమాట. అంటే మాకు రూమ్ కూడా ఫ్రీగానే వచ్చింది. సో ఒక వన్ అవర్కి డబ్బులు అవి వెనక్కి వచ్చేసాయి అనమాట. మేము ముందు కట్టిన వన్ థౌజండ్ కూడా వెనక్కి వచ్చేసింది. ఇంకా ఇక్కడ ఈ లాక్ అది ఇచ్చేసి జీప్ కోసం అయితే వచ్చేసామన్నమాట. లాస్ట్ టైం బస్తో చాలా ఇబ్బంది పడ్డాము బస్ ఎక్కడం వల్ల, అందుకోసమే జీప్ అయితే బెటర్ కదా అనిపించింది. సో జీప్ ఎక్కి వచ్చేసాము. జీప్ ఎందుకు తీసుకున్నామంటే బాగా వామిటింగ్ సెన్సేషన్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది బస్ ఎక్కడం వల్ల. సో అది ఎలా అంటే బస్ అనేది బాగా హైట్లో ఉంటుంది కదా, సో హైట్లో నుంచి మనం ఇలా కిందకి దిగుతూ ఉంటే చాలా కళ్ళు తిరిగిపోతున్నట్టు, అది మనం హైట్ని ఎక్కువగా చూడకపోయినా చూసినా సరే ఎందుకో చాలా హైట్లో ఉన్నట్టు, అందులోనూ కొంచెం ఎక్కువ మంది ఉంటారు కదా అందులో బస్సులో అనేది చాలా ఎక్కువ మంది ఉంటారు. ఎంత చల్లటి గాలి వేస్తున్నా సరే ఎందుకో అంత కన్వీనియంట్గా ఉండలేకపోయామన్నమాట లాస్ట్ టైము. ఇంకా అందుకోసమే మా హస్బెండ్ కూడా అన్నారు, లాస్ట్ టైం సరిగ్గా కూర్చోలేకపోయాం కదా బస్సులో, అయితే ఇప్పుడు జీప్ మీద వెళ్దామన్నారు. ఇంకా అక్కడైతే నా హెయిర్ స్టైల్ చూడండి, అసలు హెయిర్ని ఎలా పెట్టాలో కూడా అర్థం కాలేదన్నమాట. అప్పటికే ఒక ఆరు గుప్పెళ్ళ హెయిర్ ఉండేది. సో దానిని ఒక మూడు గుప్పెళ్ళు వెంకటేశ్వర స్వామికి ఇచ్చేస్తే ఇంకొక మూడు గుప్పెళ్ళు ఉందంతే. సో దానిని అసలు ఎలా కట్టాలో కూడా అర్థం కాలేదన్నమాట. ఒక నాలుగైదు రకాలుగా మెలకలు పెట్టేసి పెట్టేదాన్ని జుట్టుని. సో ఇప్పటికీ ఈ వాయిస్ ఇచ్చేసరికి అయితే ఒక ట్వంటీ డేస్ అయింది కాబట్టి ఇప్పుడు కాస్తంత పోనీటైల్ అయినా వేసుకుంటున్నాను. ఒక చిన్న పోనీటైల్ లాగా వస్తుంది. సో ఇంకా అదైనా వేసుకుంటున్నాను. ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు అయితే ఫ్రీ హెయిర్ లాగా ఉంచేసుకుంటున్నాను. కానీ ఇంటి దగ్గర అయితే మాత్రం పోనీటైల్ వేసేసుకుంటున్నాను. సో ఇంకైతే కొండ దిగి కిందకి వెళ్తున్నాము. బస్ అయితే ఇంతకు ముందు వెళ్ళినప్పుడు కొంచెం అంటే చాలా టైము బస్సులో కూర్చున్నట్టు కూర్చున్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఇప్పుడైతే కరెక్ట్గా వన్ అవర్కి అయితే వచ్చేసాము. చాలా తొందరగా కిందకి వచ్చేసినట్టు అనిపించింది. అంటే బస్ కంటే కొంచెం స్పీడ్గా కూడా వస్తుందేమో జీపు. అందులోనూ బస్ కూడా కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి అది రావడానికి కాస్తంత ఈ జీప్ కంటే కాస్తంత టైం పడుతుంది. అవి అన్నీ కూడా టర్నింగ్స్ అన్నీ తిప్పుకుంటూ రావాలి కాబట్టి. సో జీప్లో కూడా మనమే తక్కువ మంది ఉంటాం కాబట్టి అది కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. సో ఇంకా ఎలా అయితే వెళ్ళే ప్లేస్ అంతా కూడా ఇలా చక్కగా వీడియో అనేది తీసాను అనమాట. లాస్ట్ టైం కూడా ఇలా వీడియో తీసాను, కాకపోతే కొంచెం చాలా వికారంగా అనిపించేది. ఇప్పుడు అస్సలు ఆ ప్రాబ్లం అనేది లేదు, ఇలా వీడియో అనేది తీయగలిగాను అనమాట. ఇలా ఒక వన్ అవర్ అయ్యేసరికి కిందకు వచ్చేసామన్నమాట. ఇంకా కిందకి వచ్చేసామో లేదో కాసేపు అయితే అర్థం కాలేదు. ఇంక ఇవన్నీ చూసి అమ్మాయిసా కిందకు వచ్చేసామరా బాబు అనిపించింది. మేము స్టార్టింగ్ కొండపై నుంచి దిగేటప్పుడే గోవిందరాజపురం గుడి దగ్గర దింపమని అడిగామన్నమాట, చెప్పాము. సో డైరెక్ట్ అక్కడే దిగేసాము. ఇంకా అక్కడి నుంచి బ్రేక్ఫాస్ట్ ఏమైనా చేద్దాం అనుకున్నాం, కానీ గుడి దగ్గర లేట్ ఏమి ఉండదు, వెంటనే దర్శనం అయిపోతుందని చెప్పారు. ఇంకా మాకంటే ముందు పిల్లల్ని అడగాలి కదా, వెళ్దామా లేదంటే టిఫిన్ ఏదైనా చేసేసి వెళ్దామా అంటే వద్దు వెంటనే వెళ్ళి వచ్చొచ్చు, త్వరగా అయిపోతుంది అన్నారు కదా అని చెప్పారనమాట. ఇంకా అక్కడితోనే వెంటనే దర్శనానికి అయితే వెళ్ళాము. చాలా అంటే చాలా తొందరగా, అంటే లేట్ ఏమీ లేదు, డైరెక్ట్ వెళ్ళడం దర్శనం చేసుకుని రావడం అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే దర్శనం చేసుకుని బయటకైతే వచ్చేసాము. ఇది వెళ్ళేటప్పుడు తీసిన వీడియో క్లిప్స్ అనమాట. సో లాస్ట్ టైం అయితే కాస్తంత ఏవైనా నుంచుని చూసాము. ఇంకా ఇప్పుడు పిల్లలు కూడా అసలు ఏమీ కొనమని అడగలేదనమాట, కాస్తంత ఎక్కువగా అలసిపోయారు కదా. సో అందుకోసమని వాళ్ళు కూడా ఏమీ వద్దన్నారు, అసలు ఏమీ కొనుక్కోలేదు పాపం. మామూలుగా అలాంటి ప్లేసెస్కి వెళ్తే ఏది చూస్తే అది కంటికి అట్రాక్షన్గా కనబడుతుంది పిల్లలకి, ప్రతిదీ కావాలని అడుగుతారు. ఇంకా ఇప్పుడైతే చింటూ నిత్య కూడా బాగా అలసిపోయారు కాబట్టి అసలు ఏదైనా కావాలని కానీ అది కొనుక్కుంటానని కానీ ఏమీ అడగలేదు. ఇంకా వెంటనే దర్శనం చేసేసుకుని వచ్చేసరికి లెవెన్ ఆ టైం అయిందనమాట. ఇంకా అంటే లెవెన్ కూడా కాదు, ఇంకా కాస్తంత ఎక్కువైంది, లెవెన్ థర్టీ ఆ టైం అవుతుంది అనుకుంటా. ఇంకా లెవెన్ థర్టీ ఆ టైం అయ్యాక పిల్లల్ని టిఫిన్ చేస్తారా భోజనం అని అడిగితే భోజనం చేసేస్తామన్నారు. సో ఇంకా పోనీలే ఇంకెలాగో టైం అయింది కదా, మళ్ళీ భోజనం టైం అనేది ఇప్పుడు టిఫిన్ చేస్తే భోజనానికి మళ్ళీ టూ థర్టీ త్రీ ఓ క్లాక్ ఆ టైం అయితే అయిపోతుంది. మళ్ళీ అమ్మవారి గుడికి కూడా వెళ్ళాలి కదా అని ఆలోచించుకున్నాము. ఇంకా అప్పుడైతే ట్వెల్వ్ అయిపోతుంది కదా అని భోజనం ఆర్డర్ చేసి భోజనం అయితే చేసేసామన్నమాట. భోజనం చేసేసి అక్కడి నుంచి మేము అమ్మవారి గుడికి కూడా వెళ్ళొచ్చేసాము. అంటే మంగాపురం అనమాట. మంగాపురం కూడా వెళ్ళి వచ్చేసాము. మంగాపురం వెళ్ళేటప్పుడు ఏంటంటే మేము స్టార్టింగ్లోనే అక్కడ సెల్ ఫోన్స్ అవి ఎలాగో లోపలికి తీసుకువెళ్ళనివ్వరు కదా అని సెల్ ఫోన్స్ అవి బ్యాగ్లో పెట్టేసి లాక్ వేసేసాము. ఇంకా అక్కడ మిస్ అయింది ఏంటి అంటే ఆటో రాంప్రసాద్ గారు కనిపించారు. సో తనతో మాట్లాడాను కానీ వీడియో కానీ అసలు ఫోటో కానీ తీసుకోవడానికి మొబైల్ దగ్గర లేదనమాట. అది మాత్రం మిస్ అయ్యాము. సో డైరెక్ట్ మాతో పాటుగానే దర్శనానికి ఆయన వచ్చారు. మేము వెళ్తుంటే మా వెనకాలే దర్శనానికి వచ్చారనమాట. ఆయన కూడా తిరుపతి వెళ్ళి వస్తున్నారనమాట. వస్తూ వస్తూ ఇలా గోవిందరాజపురం అలాగే ఇక్కడ మంగాపురం రెండు కూడా దర్శనం చేసుకోవడానికి వచ్చారు. సో మాతో పాటుగానే ఆయన దర్శనం చేసుకున్నారు. ఇంకా హలో చెప్పేసి వచ్చేసాం చకచక. అక్కడ కూడా అసలు కనీసం ఒక్క నిమిషం కూడా నిలబడలేదనమాట. వెంటనే దర్శనం చేసుకోవడం, డైరెక్ట్ వచ్చేయడం అంతే. ఎక్కడ కూడా టైం అనేది లేట్ అవ్వలేదు. తర్వాత డైరెక్ట్ బస్ స్టాండ్కి వచ్చేసి బస్ ఎక్కేసాము. అసలు ఎక్కడ లేట్ చేయకుండా పరుగులు పరుగులు పెట్టేసామన్నమాట. డైరెక్ట్ ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో క్లిప్స్ అయితే విజయవాడ వచ్చిన తర్వాత విజయవాడ బస్ స్టేషన్లో నైట్ త్రీ ఓ క్లాక్కి బస్ అనేది దిగాము. సో ఫుల్గా నిద్రపోయి ఆ నిద్ర మొహాలతో దిగామన్నమాట. అందుకే ఫేస్లు అందరివి ఎంత సైలెంట్గా ఎంత డల్గా ఉన్నాయి. సో ఇంకా త్రీ ఓ క్లాక్ అయింది కదా, కొంచెం తెల్లవారిన తర్వాత అమ్మవారి దర్శనానికి వెళ్దాము, అప్పుడు ఫ్రెష్ అవుదాము. ఇంకా స్నానాలు చేయడానికి అయితే ఫోర్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేస్తారన్నారు. మేమైతే ఇంకా కొంచెం లేట్గానే వెళ్ళాము. అంత చీకటిగా ఉన్నప్పుడు ఎందుకులే, కొంచెం వెలుగు ఉన్నప్పుడు వెళ్దాము అంటే కొంచెం తెల్లవారిన తర్వాత ఫైవ్ ఓ క్లాక్కి వెళ్దామని ఆగామన్నమాట. ఫైవ్ ఓ క్లాక్ అయ్యేసరికి ఇలా ఇక్కడికి కృష్ణానది దగ్గరికి వచ్చేసి ఫ్రెష్ అయిపోయాము అందరం కూడా. ఇక్కడ తెల్లవారుతూ తెల్లవారుతూ ఉన్నప్పటికీ ఇంకా చకచక దర్శనానికి వెళ్ళిపోయాము. ఇక్కడి నుంచి అయితే వెళ్ళే ముందు అయితే ఇలాగ ఫ్రెష్ అయిపోయాం కదా ముందు. ఒకసారి అయితే ఇక్కడ కొంచెం వీడియోస్ అవి తీసాను, చాలా బాగుంది కదా క్లైమేట్ అనేది. అలాగే ఇక్కడ చాలా చల్లగా కూడా ఉంది. కృష్ణానది ఎక్కడైనా సరే నది దగ్గర ప్లేస్ అనేది ఎక్కువగా చల్లగా ఉంటుంది కదా, ఇక్కడ చాలా చల్లగా కూడా ఉందన్నమాట. కాసేపు అలా వీడియో తీసేసి ఇంకా అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళి వెనక్కి వచ్చేసాము. ఇంక ఇక్కడికి కూడా తెలిసిందే కదా, విజయవాడ ఎప్పుడు వెళ్ళినా సరే అసలు టైం ఉండదు, డైరెక్ట్ వెళ్ళడం దర్శనం చేసుకుని వచ్చేయడం అంతే. కేవలం దసరాలో మాత్రమే లైన్ అనేది ఉంటుంది, కాస్తంత లేట్ అవుతుంది. కానీ మిగిలిన రోజుల్లో ఎప్పుడు కూడా ఎప్పుడు ఎన్నిసార్లు వెళ్ళినా సరే ఇప్పటికీ కనీసం ఒక పది నిమిషాలు లైన్లో నుంచున్నామన్నది కూడా లేదనమాట.
చాలామంది అనుకుంటారు మొబైల్ దగ్గరే ఉంటుంది కదా, ఒక వీడియో తీస్తే ఏం పోయిందిలే, ఒక ఫోటో తీస్తే ఏం పోయిందిలే అనుకోవచ్చు. సో మీరు అనుకున్నంత ఈజీ కాదండి. వీడియోస్ తీసేయడం, అప్లోడ్ చేసేయడం చాలా ఈజీ అనుకుంటారు. సో చాలా కష్టం. వీడియో తీయాలి అంటే నిజంగా చాలా ఫ్రీగా ఉండాలి, అసలు అలసిపోయి ఉండకూడదు అనమాట. వీడియో తీయాలన్న ఇంట్రెస్ట్ ఉండాలి కదా, అలసిపోయి ఉంటే వీడియో తీయాలన్న ఇంట్రెస్ట్ ఎక్కడొస్తుంది చెప్పండి. మొబైల్ ఎక్కడో లోపల పడేసి ఎప్పుడో అవసరమైతే తీసేవాళ్ళం అంతే. ఈ తీసిన వీడియో క్లిప్స్ అయినా కేవలం మీరు చూస్తారనే కాదు, ఇలా యూట్యూబ్లో ఉండడం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్ ఉంటుంది నాకు కూడా. ఎప్పుడైనా సరదాగా పలానా అప్పుడు ఒకటి జరిగింది కదా, ఆ వీడియో ఎలా ఉందో చూద్దాము అని అనిపించినప్పుడు మా పిల్లలు కానీ, నేను కానీ, మా హస్బెండ్ కానీ ఆ వీడియోని చూసి సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. సో అది కూడా చాలా అంటే చాలా మంచిది అనిపిస్తుంది మాకు. నార్మల్గా మొబైల్లో అన్ని వీడియోస్ కావాలి అంటే ఉండవు కదా, సో ఎప్పటికప్పుడు డిలీట్ చేసేస్తూ ఉంటాము. సో ఇలా యూట్యూబ్లో పెట్టడం వల్ల చక్కగా నాకు ఎప్పుడైనా చూసుకోవడానికి కూడా ఉంటుంది, అన్నీ ఒక జ్ఞాపకంలాగా ఉంటాయి కదా అని అన్నీ కూడా ఇలాగా వీడియో క్లిప్స్ అన్నీ కూడా యూట్యూబ్లో దాచిపెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఎలా అయితే తిరుపతి దర్శనం అయితే ఇలా జరిగింది. తిరుపతి నుంచి విజయవాడ వచ్చేసాము. విజయవాడ దర్శనం చేసుకుని చక్కగా ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. కొండపై నుంచి కిందకి దిగేసి బస్ స్టాండ్లో ఉన్నాం ప్రస్తుతానికి విజయవాడలో. ఇక్కడ కూడా బస్ ఎక్కేసి ఇంటికి వెళ్ళేసరికి ఒంటి గంటన్నర టైం అయింది మధ్యాహ్నం. ఆ టైం అయ్యేసరికి ఇంటికి వెళ్ళిపోయాము. పిల్లలు ఇంకెక్కడ భోజనం వద్దు, ఇంటికి వెళ్ళిన తర్వాత అన్నం వండి పప్పు చారు పెట్టమ్మా చాలన్నారు. సో దాన్ని బట్టి అర్థం చేసుకోండి పిల్లలు ఇంటి ఫుడ్కి ఎంత దూరం అయిపోయారో. పిల్లలే కాదు మాకు కూడా అలా అనిపించింది. సో ఎక్కడైనా టిఫిన్ చేద్దామన్నా భోజనం చేద్దామన్నా పిల్లలు అస్సలు వద్దనేసారనమాట. లేదంటే ఒంటి గంటన్నర అయ్యేసరికి ఇంటికి వచ్చిన వాళ్ళము ఒంటి గంట అయ్యేసరికి భోజనం చేసేద్దామన్నారు. ఆ టైంలో రాజమండ్రిలో బస్ దిగామన్నమాట. సో పిల్లలైతే అస్సలు వద్దన్నారు, ఇంటికి వెళ్ళిపోవచ్చు, ఇంటికి వెళ్ళగానే అన్నం వండి పప్పు చారు వండమ్మా అన్నారు. సో దాన్ని బట్టి అర్థమైపోతుంది కదా పిల్లలు ఇంటి ఫుడ్కి ఎంత దూరం అయిపోయారు అనిపించింది ఒక రెండు మూడు రోజులకే. సో పిల్లలే కాదు మాకు కూడా అలా అనిపించింది. ఇంకా రాజమండ్రిలో బస్ దిగి బైక్ మీద మేము వేసుకెళ్ళిన బైక్ మీద ఇంటికి వచ్చేసాము. చకచక ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ అందరం ఫ్రెష్ అయిపోయి అప్పుడు చక్కగా వేడివేడిగా అన్నం పప్పు చారు వండుకొని భోజనం అనేది చేసేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాం అనమాట. ఇలా అయితే జరిగింది మా తిరుపతి జర్నీ అనేది. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా వీడియోగా అయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో చూస్తూ చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయడం వల్ల ప్రతిరోజు నేను పంపే వీడియోస్ అన్నీ కూడా మీ నోటిఫికేషన్లోకి వస్తూ ఉంటాయి. మన ఛానల్లో ఇప్పటి వరకు చాలా అంటే చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను, చాలా రకాల రెసిపీస్ని కూడా అప్లోడ్ చేశాను. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి వాటిని కూడా చెక్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు thanks for watching.